హాయ్ అండి అందరికీ. మసాలాలు తక్కువ, టేస్ట్ ఎక్కువ, సింపుల్గా వెజ్ పులావ్ గుడ్డు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసి క్లీన్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత పలవా దినుసులు వేసుకున్నాను. ప్రతిదీ కూడా మీకు చూపించేస్తాను. రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం లైట్గా వేపుకోవాలి. బంగాళదుంప వేసుకుందాము. నేను బంగాళదుంప కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్ తీసుకొని వాటర్లో ఉంచుకున్నాను. మనం కట్ చేసి పక్కన పెట్టుకుంటే బంగాళదుంప నల్లబడిపోయిద్ది. ఇట్లా ట్రై చేయండి, నల్లబడదు. క్యారెట్టును పచ్చిమిర్చి కూడా వేసి వేపుకున్నాను. ఇప్పుడు టమాటా కట్ చేసింది వేసుకుందాం. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం కారం తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టు కడిగి నానబెట్టుకున్న రైస్ తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఈ రైస్కి ఈ వాటర్కి కొలత సరిపోద్ది. మనము రైస్ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా స్లోగా కలుపుకోవాలి, లేకపోతే రైస్ ఇరిగిపోయిద్ది. ఇప్పుడు మనము ఇది పక్కన పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడుకుతూ ఉండిద్ది. పులావ్ అయ్యే లోపల Egg masala curry చేసుకుందాం. ఎగ్ మసాలా కోసం నాలుగు గుడ్లు ఉడకబెట్టుకొని పెంకులన్నీ తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ మసాలా కర్రీని ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిరకాయ చేస్తున్నాను. ఒకసారి మీరే చేయండి. ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ అయితే ఏం బాగుంటుంది అనుకుంటారేమో, మీరు ట్రై చేసి బాగుంటేనే నాకు కామెంట్ చేయండి. ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. నాలుగు జీడిపప్పులు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మూడు లవంగి, ఒక ఇంచు చెక్క. ఇప్పుడు మనం కట్ చేసుకొని టమాటా కూడా వేసుకోవాలి.
టమాటా మెత్తపడితే సరిపోయిద్ది. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మనం దీన్ని మిక్సీ పట్టుకునే లోపల గుడ్లు వేపుకుందాం. నేను అదే ప్యాన్ తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని గుడ్లకి ఘాట్లు పెట్టి గుడ్లు వేపుకోవాలి. ఈ గుడ్లు మనం ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకొని గుడ్లు వేపుకుందాం. ఈ గుడ్లు వేగే లోపల మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు బాగుంటేనే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ కర్రీని రైస్లోకి, చపాతీలోకి ఎలా అయినా మీ ఇష్టం అండి. టేస్ట్ మాత్రం మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమంటారు. నేను అదే ప్యాన్లో ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని మనము మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలాని వేపుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంతవరకు ఉంచుకోవాలి. అట్లా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలింది అన్నప్పుడు ఒక చిటికెడు పసుపు, తగినంత సాల్టు. నేను అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి, క్లియర్గా చెప్తున్నాను. చూడండి, దగ్గరికి పడింది. ఇప్పుడు గుడ్లు వేసుకొని కలుపుకుందాం. గుడ్లకు కూడా మసాలా పట్టిద్ది. ఇప్పుడు టీ స్పూను కారం తీసుకుంటున్నాను, సరిపోయిద్ది, కారం సరిపోయిద్ది. నేను వాటర్ గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. గ్లాసున్నర వాటర్ సరిపోతాయి. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న గిన్నెలో గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. నాకు ఆ వాటర్ సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువగా తీసుకోండి వాటరు. మసాలా మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. చూడండి, దగ్గరికి పడిపోయింది గ్రేవీ. చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్నాను, కొత్తిమీర కొద్దిగా వేసుకున్నాను. అంతేనండి. చూడండి, దగ్గరికి పడిపోయింది. చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. చపాతీలో, రైస్లోకి మీరు ఎలా తిన్నా మీ ఫ్యామిలీ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మీరు ట్రై చేసి బాగుంటేనే నాకు కామెంట్ చేయండి. పులావ్ కూడా చూడండి, బంగాళదుంప ఉడికిపోయింది. పులావ్ పువ్వులాగా ఉంది. మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీకి పెడితే ఇంకా హోటలు అన్న పేరే ఎత్తరు, మిమ్మల్నే చేయమంటారు. మీరు ట్రై చేసి బాగుంటేనే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎలాంటి సింపుల్గా టేస్టీ రెసిపీలు కావాలంటే నా ఛానల్ని మాత్రం మీరు తప్పకుండా సబ్స్క్రిప్షన్ చేసుకోండి.